రేపు మొదటి శ్రావణ ఆదివారం రాగి చెంబులో నీళ్లు పోసి ఈ ప్రదేశంలో పెడితే చాలు ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రాగి చెంబులో నీళ్లు పోసి రేపు ఆదివారం రోజు ఈ ప్రదేశంలో పెట్టారే అంటే చాలు డబ్బు మీ ఇంట్లోకి ప్రవాహంలా వస్తుందనే చెప్పవచ్చు అంటున్నారు పండితులు. శ్రావణ మాసం మొదటి ఆదివారానికి ఉన్న ఆధ్యాత్మిక విలువను మీరు పూర్తిగా గ్రహిస్తే చాలు ఈ రోజును మీరు ఎప్పటికీ మర్చిపోలేరు అని పండితులు అంటున్నారు. ఇది ఓ సామాన్యమైన ఆదివారం కాదనే చెప్పవచ్చు. ఇది దేవతలు భూమి మీదికి వచ్చే పవిత్రమైన ప్రారంభ పర్వదినమనే చెప్తున్నారు పండితులు. అందుకే ఈ రోజున చేసే చిన్నపాటి కర్మలు జీవితాన్నే తిరగరాస్తాయి అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు చేయాల్సింది, మీ ఇంట్లో అందరితో పంచుకోవాల్సింది చాలా సాధారణమే, కానీ దాని వెనుక దాగి ఉన్న శక్తి అసాధారణమనే చెప్పాలి. అది ఏమిటంటే రాగి చెంబు. ఒక చిన్న చెంబు తీసేసుకోండి. ఏమిటంటే చక్కగా ఆ రాగి చెంబుతోనే మీ జీవితంలో మిరాకిల్స్ జరుగుతాయని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రాగి అంటేనే నరనాడుల్లో శక్తిని ప్రవహింపచేసే శుద్ధ లోహం. ఇది దేవతలకు ప్రీతికరమైన లోహం. ఇది గ్రహ శాంతికి, శరీర శుద్ధికి, ఇల్లు లోపల శుభశక్తి రావటానికి అత్యంత శక్తివంతమైన పదార్థమనే చెప్పవచ్చు. శాస్త్రం ప్రకారం ఈ రోజున రాగి చెంబులో నీళ్లు పోసి ఒక ముఖ్యమైన ప్రదేశంలో పెట్టారే అనుకోండి, మన ఇంట్లోని ఆర్థిక దోషాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే మనసులోని బాధ, భయాలు అన్నీ కూడా పోతాయనే చెప్పాలి. ఇది శ్రద్ధగా చేస్తే, అంటే మీరు నమ్మకంగా చేశారే అనుకోండి, వారికి లాభాల ప్రవాహం అనేది విపరీతంగా వస్తుంది అని పండితులు అంటున్నారు. ఒక్కసారి మీరు ఊహించండి, మీరు ఇంట్లోకి అడుగు పెడతారా లేదా రాగి చెంబు అక్కడ ఉంటుంది. దాని లోపల నీటిని కాకుండా ధనశక్తిని ఆకర్షించేందుకు ఒక కేంద్ర బిందువులా మారిపోతుంది అనే చెప్పాలి. ఆ నీళ్లలో పరమశక్తి అనేది వచ్చి చేరుతుంది అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు జీతాలు ఆలస్యంగా కాకుండా రావటం అనేది మొదలవుతుంది. మీ అప్పులన్నీ తగ్గిపోతాయి. ఇంట్లోకి కొత్త ఆర్థిక అవకాశాలు రావటం మొదలవుతుంది. బీరువాలో నోట్ల శబ్దం వినిపించడం కూడా మొదలవుతుంది అనే చెప్పాలి. ఏమిటంటే చక్కగా అంటే చక్కగా పూర్వకాలంలో అందరూ చేసుకునేవారు ఈ రాగి చెంబుని పరిహారాన్ని. కానీ రాను రాను చాలా రహస్యంగా చేసుకోవటం మొదలుపెట్టారు. ఇది కొంతమందికే తెలుసు, అందరికీ తెలియదు అని కూడా చెప్పచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఏమిటంటేనండి, రాగి చెంబుని ఏ ప్రదేశంలో పెట్టాలి, ఎటుముఖంగా పెట్టాలి, ఏ సమయంలో నీళ్లు పోయాలి, తర్వాత ఏం చేయాలి అన్నది ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మీరేం చేస్తారు, వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియో లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రేపే మనకు మొదటి శ్రావణ ఆదివారం అండి. అలానే కాకుండా ఇక ఏమిటంటే మనకి ఈ శ్రావణ మాసం అనేది నిన్నటి నుంచి మొదలైంది, శుక్రవారం రోజు నుంచి. కాబట్టి ఈ మాసం అంటేనే అత్యంత శక్తివంతమైన మాసం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ మాసము శ్రీ మహావిష్ణువుకి, అలాగే కాకుండా శివుడికి, అలాగే వచ్చేసి ఏమిటంటేనండి లక్ష్మీదేవిని పూజించటం అనేది జరుగుతుంది ఈ మాసంలోనే విపరీతంగా. అంటే ఈ ముగ్గురికి అంకితం చేయబడింది ఈ మాసం అని పండితులు అంటున్నారు. ఈ మాసంలో మీరు ఏం చేస్తారంటే, ఈ మాసంలో ఏంటండి మొన్న మొదటి శుక్రవారం రావటం విశేషమని మనకు వేద పండితులు చెప్తున్నారు. అలాగే ఏం చేస్తారంటే ఈ రేపు మొదటి ఆదివారం అండి శ్రావణ మాసంది, అప్పుడు రాగి చెంబులో నీళ్లు పోసి ఈ ప్రదేశంలో పెడితే చాలండి, మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది, మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయనే చెప్పాలి. అలానే కాకుండా లక్ష్మీదేవి సకల సంపదలను మీకు ఏమిటంటే కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి రేపు ఆదివారం రోజు మర్చిపోకుండా ఈ రాగి చెంబు పరిహారం చేస్తే చాలు. ఏమిటంటే ఈ రాగి చెంబు పరిహారం అనేది చాలా శక్తివంతమైనదిగా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు రేపు ఆదివారం రోజు ముఖ్యంగా రాగి చెంబులో ఏంటంటేనండి నీళ్లు పోసి ఈ విధంగా పెట్టుకున్నారా అంటే చాలు, మన ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి తాండవం చేస్తుందనే చెప్పాలి. ఎంత పేదరికంలో ఉన్నా సరే అది తొలగిపోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. అలానే కాకుండా మనం రేపు మొదటి ఆదివారం రోజు కాబట్టి, శ్రావణ ఆదివారం రోజు కాబట్టి అండి మనకి ఏమిటంటే కనుక ఈ శ్రావణ మాసం అనేది చక్కగా మొత్తం పండగలతో నిండుకున్న మాసం అనే చెప్పొచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. రేపు మొదటి శ్రావణ ఆదివారం అండి. ఇక ఏమిటంటే ఈ శ్రావణ మాసం అనేదే చక్కగా అన్ని పండుగలతో ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అంటేనే మనకి ఏమిటంటేనండి అన్ని రకాలు పండగలు, పూజలుతో అసలు టైం అనేది తెలియకుండానే గడిచిపోతుంది. అంటే అన్ని మాసాల కంటే కూడా శ్రావణ మాసానికి అత్యంత శక్తి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఏ మాసంలో ఏమిటంటేనండి మనం నోములు, వ్రతాలు అన్నీ వేరే మాసాల్లో చేసుకోము. కానీ శ్రావణ మాసంలో మటుకు చాలా ఎక్కువగా కనుక నోములని, వ్రతాలని, అలానే కాకుండా ప్రతి ఒక్క రోజు కూడా ఎంతో విశిష్టమైన రోజుగా ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తాము. ఇక మహిళలకు ఏమిటంటే కూడా ఈ నెలంతా కూడా అండి పండగ వాతావరణం అనేది ఈ నెలానికి ఉండే ఒక ప్రత్యేకమైన ఇది అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే పూజల్లో బాగా వ్రతాలలో అలాగే మునిగిపోయి తేలుతూ ఉంటారనే చెప్పాలి. ఒక రకంగా ఈ మాసంలో చేసుకునే గౌరీ వ్రతం కావచ్చు, అలాగనే వరలక్ష్మి వ్రతం కావచ్చు, అలాగే ఇంకా తదితర వ్రతాలు, నోములు అలాంటివన్నీ కూడా ఏమిటంటే మంచి ఫలితాలనే ఇస్తాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక ఏమిటంటే ఒక రకంగా అండి మనకి సిరి సంపదలను కలిగించే ఒక అద్భుతమైన మాసంగా ఈ శ్రావణ మాసాన్ని మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకే మీరు ఏ విధంగా ఏ పరిహారం చేయాలో తెలుసుకోండి. అప్పుడే మీరు చక్కగా ఈ మాసాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ మాసంలోనండి పరిహారాలు ఏ రకంగా చేసేది ఏమిటి అనేది కనుక మీరు క్లియర్గా తెలుసుకున్నారనుకోండి, ఏ విధమైన టెన్షన్ లేకుండా హాయిగా చేసేసుకొని అత్యంత అద్భుతమైన ఫలితాలను అయితే పొందవచ్చు అని పండితులు అంటున్నారు. మామూలుగా ఏమిటంటేనండి ఈ శ్రావణ మాసం అనేది కూడా ఈసారి మనకి శుక్రవారం రోజే మొదలైంది. ఇది చాలా విశేషమని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇలా వస్తుందని అసలు ఎవ్వరు కూడా ఊహించి ఉండరు. కానీ మనకేమిటంటేనండి ఈ శ్రావణ మాసం అత్యంత పవిత్రమైనదిగా పండితులు చెప్తున్నారు. శుక్రవారం వచ్చింది కాబట్టి ఇక ఇక నుంచి ప్రతి ఒక్కరోజు కూడా అత్యంత పవిత్రమైన కాలమనే చెప్పవచ్చు. కాబట్టండి ఈ శ్రావణ మాసంలో మనము ఏం చేయాలి అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలండి. ఒకటి గుర్తు పెట్టేసుకోండి, ఏమిటంటే ఇంట్లో బా బాగా పొద్దుపోయేదాకా మీరు పడుకుంటే లక్ష్మీదేవి అనేది మిమ్మల్ని అస్సలు అనుగ్రహించదనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు ఆదివారం రోజండి మీరు చక్కగా పొద్దున్నే లేసేయండి. లేసేసి చక్కగా ఏం చేస్తారు, శుభ్రంగా స్నానం అది చేసుకొని సూర్యభగవానుడికి మొదటి శ్రావణ ఆదివారం కాబట్టండి చక్కగా రాగి చెంబులో నీళ్లు తీసేసుకొని అందులో ఒక ఎర్ర మందార పువ్వుని ఏదన్నా ఎర్ర పుష్పాన్నన్నా వేయండి. ఇది లేదనుకోండి ఏదన్నా కుంకుమన్న కొద్దిగా వేసేసి ఏం చేస్తారంటే సూర్యదేవుడికి ఆర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మీకు అంత మంచి జరుగుతుంది. ఆరోగ్యపరంగా కానీ డబ్బు పరంగా కానీ మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే ఏం చేస్తారంటే మీరు రేపు చక్కగా పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసేసుకోండి. దేవుడి పటాల్ని కూడా క్లీన్ చేసేసుకుంటారు కదండి. ఇక ఈ శ్రావణం వచ్చిందంటే ప్రతిరోజు చేసుకుంటూనే ఉంటామని చెప్పక్కర్లేదు కదా అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి పై పైన క్లాత్తో తూడ్చేసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు దేవుడి పటాల్ని కడగాలనేసి ఏం లేదండి. మామూలుగా గడపకు పసుపు రాసేసి బొట్లు పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో మంచి ముగ్గు అనేది పెట్టేసుకుంటూ ఉంటాం సహజంగా.
అనే కాదండి, శ్రావణ మాసంలో పసుపును పట్టించి స్నానం చేస్తే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే అలా కుదరని వారు మామూలుగా స్నానం చేసేసి ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకోవాలి. అంటే ఇంట్లో లక్ష్మీదేవిని పూజించుకుంటేనే మనకి సకల సంపదలన్నీ లభిస్తాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. రేపు మొదటి ఆదివారం రోజు కాబట్టి ఏం చేయాలంటేనండి, చక్కగా మీరు ఆవు నెయ్యితో దీపం పెట్టేసుకోండి. రోజు ఎలా పెడతారో అలాగే. అంతేకాకుండా కాకుండా చిన్న బెల్లం ముక్కను కూడా నైవేద్యంగా పెట్టేయండి. వీలైతే పరమాన్నం చేసి పెట్టినా మంచిదే. ఆ తర్వాత ఏం చేస్తారంటే రాగి చెంబులో నిండుగా నీళ్ళని పోసేసుకోనండి. అందులో ఒక యాలక్కాయని అంటే విలాచిని వేసి పూజ గదిలో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఆ నీళ్ళని మీరు పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత అండి మీరు ఏం చేస్తారంటే దాన్ని తీర్థంగా తీసుకుంటే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఇలా చేసినట్లయితే కనుక లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నీళ్లు నారాయణుడిగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లకు కూడా అతీత శక్తి ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నీళ్లు ఏమిటంటేనండి చాలా పవిత్రమైనవిగా కూడా పరిగణిస్తారు అనే చెప్పవచ్చు. కాబట్టి నీళ్లను రాగి చెంబులో పోసుకొని మనం ఏం చేయాలి అంటే ఒక యాలకుల్ని వేసి అందులో పెడితే కనుక లక్ష్మీదేవి నిండు కుండ ఎలాగైతే మన ఇంట్లో పెట్టుకుంటామో అలాగే మన ఇల్లు అనేది కూడా అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుంది అని మనకి శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ పని చేసేయండి. అంటే అమ్మవారికి ఎర్రటి పూలు, అదేవిధంగా అండి ఆవు నెయ్యితో దీపం పెట్టడం, అలానే కాకుండా బెల్లం ముక్కని కానీ పరవన్నాన్ని కానీ ఏదైనా నైవేద్యం పెట్టడం లేదా పండ్లు పెట్టడం లాంటివి పెట్టుకోవటం, ఇలా చేస్తూ కూడా మీరు రాగి చెంబులో నీళ్ళని పోసేసి పెట్టుకోవటం కూడా అండి, ఇవన్నీ కూడా చేయాలి. అప్పుడే ఆ ఇంట్లో పూజ చేసుకున్న ఫలితం అనేది ఉంటుంది. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, తులసికోట దగ్గర కూడా ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో తులసమ్మను కూడా పూజించాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే తులసీదేవి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారనే చెప్పవచ్చు. కాబట్టి ఇలా పూజ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి సకల సంపదలు అనేవి సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. ఈ విధంగా పూజ చేయటం వల్ల లక్ష్మీదేవి మనకి ఐశ్వర్యాన్ని ప్రాప్తిస్తుందనే చెప్పాలి. మంచి అభివృద్ధిని కూడా మనం చూడగలుగుతాం. కాబట్టి తప్పనిసరిగా అండి మీరు ఈ విధంగా చేసుకోండి. శ్రావణ మాసంలో ఆదివారం పూజ చేయటానికండి ఉదయం స్నానం చేసి పరిశుభ్రమైన బట్టలు ధరించాలి. పూజా మందిరాన్ని చక్కగా శుభ్రం చేసుకొని పూలతో అలంకరించుకోండి. తర్వాత సూర్య భగవానుడికి నైవేద్యం సమర్పించి హారతివ్వాలి. ఈ శ్రావణ ఆదివారం పూజలో సూర్య నమస్కారాలు, విష్ణు సహస్ర పారాయణం చేయటం చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఉదయాన్నే స్నానం చేసి పరిశుభ్రమైన బట్టలు ధరించాలి. అలాగే పూజా మందిరాన్ని శుభ్రం చేసి పూలతో అలంకరించుకోవాలి. నైవేద్యంగా ఏం పెడతారంటే సూర్య భగవానుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. పండ్లైనా పెట్టవచ్చండి, స్వీట్లైనా సమర్పించవచ్చు.
అయితే పూజ ఏం చేయాలంటే సూర్యభగవానుడికి నమస్కరించి హారతి ఇవ్వాలి. అలాగే సూర్య నమస్కారాలు లేదా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తే చాలా మంచిది అని పండితులు అంటున్నారు. అలాగే అవసరమైన వారికి దానం చేయటం కూడా రేపు ఆదివారం రోజు చాలా మంచిది. ఈ విధంగా చేయటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీమాత యొక్క అనుగ్రహం కూడా మీకు కలిగి మీకు ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది అని పండితులు అంటున్నారన్నమాట. ఏమిటంటేనండి, ఈ శ్రావణ ఆదివారం పూజ కొన్ని ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, శ్రావణ ఆదివారం పూజలో సూర్యభగవానుడిని పూజించడం చాలా ముఖ్యమైంది అని చెప్పవచ్చు. అలాగే సూర్యుడికి నైవేద్యం సమర్పించడం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం అనేది విపరీతంగా లభిస్తుందనే చెప్పాలి. ఎందుకంటే మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవం ఎవరంటే సూర్యభగవానుడు. ఆయన యొక్క కృప అనేది మన మీద కలిగింది అనుకోండి, కృపా కటాక్షాలు అనేవి మనకి ఇంకా తిరిగి అనేదే ఉండదు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ శ్రావణ ఆదివారం పూజతో సూర్యుడి అనుగ్రహం పొంది కోరికలు ఏం కోరుకున్నా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఒకటండి, రేపు శ్రావణ ఆదివారం రోజు ఏం చేయాలంటే అద్భుతమైన రోజనే చెప్పాలి. రాత్రికి గ్యాస్ పొయ్యి కిందండి ఈ ఆకును పెట్టండి చాలు, తెల్లారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని పండితులు అంటున్నారు. రాత్రికి రాత్రే మీరు అపర కుబేరులు అయిపోతారనే చెప్పాలి. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఏమిటంటేనండి, కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఎవరైతే ఈ ఆకుని పెడతారో వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందనే చెప్పాలి. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం అనేది పడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఆదివారం అంటే రేపు శ్రావణ ఆదివారం మొదటి రోజు అండి, మొదటి ఆదివారం అనే చెప్పాలి. ఈ రోజున ధన సమస్యలు ఉన్నవారందరూ కూడా అండి ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నమాట ఈ పరిహారాన్ని రేపు చేసుకున్నారే అనుకోండి, త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి అని పండితులు అంటున్నారు. సమస్యలంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే రావాల్సిన ధనం అనేది రాకుండా ఆగిపోవటము, సంపాదన అనేది తగ్గిపోవటం అని, ఇంకా ఇవన్నీ కూడా అన్నమాట ఈ ధన సమస్యలే. ఎలాంటి ధన సమస్యలైనా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడాలి అంటే రేపు ఈ శ్రావణ మాసంలో వచ్చే మొదటి ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద గ్యాస్ పొయ్యి కిందండి ఈ ఆకును పెట్టండి చాలు. ఇలా పెట్టడం వల్ల రాత్రికి రాత్రి మీరు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాల్ని పొందుతారనే చెప్పాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుంది, అపర కుబేరులుగా మార్చేస్తుంది. అమ్మవారే మీకు కావాల్సినంత సంపదను ఇస్తారు అనే చెప్తున్నారు పండితులు. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపమే అని చెప్పవచ్చు. ఈ గ్యాస్ పొయ్యి విషయంలో కూడా తప్పకుండా కొన్ని నియమాలు అనేది మీరు పాటించాలి, అప్పుడే చక్కగా ఫలితాలు అనేవి వస్తాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే గ్యాస్ పొయ్యిని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. పొయ్యి మీద పాలు వలికినా, కూర పడినా, అన్నం పడినా కూడా అండి, ఇలా ఏది పడినా కూడా వెంటనే అంటే తుడిచేయాలి. అంతేకాని తర్వాత చేద్దాంలే అని అలా వదలకూడదు. గ్యాస్ పొయ్యిని ఎప్పుడు కూడా మురికిగా ఉంచకూడదండి.
మురికిగా ఉన్న గ్యాస్ పొయ్యి మీద మనం పాలు, అన్నం, కూరలు ఇవేవి వండకూడదు. ఇలాంటి మరకలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదనే చెప్పవచ్చు. అలాగే ఉదయం పూటండి ముఖం కడుక్కోకుండా గ్యాస్ పొయ్యిని అస్సలు ముట్టుకోకండి. బ్రష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కున్న తర్వాతనే మీరు గ్యాస్ పొయ్యిని ముట్టుకోవాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే వంటగది దేవుడి గదితో సమానమనే చెప్పవచ్చు. వంట చేసే ముందు గ్యాస్ పొయ్యికండి వీలైతే పసుపు మరియు కుంకుమతో బొట్టు పెడితే చాలా మంచిదనే చెప్పవచ్చు. అలాగే ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ గ్యాస్ పొయ్యి విషయంలో కొన్ని నియమాలు అనేవి పాటిస్తూ ఏం చేస్తారంటే ఆదివారం రోజునండి గ్యాస్ పొయ్యి కింద ఒక్క ఆకుని పెడితే చాలు, రాత్రికి రాత్రే మీరు అపర కుబేరులుగా మారిపోతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఇది విధంగా చేయటం వల్ల మీకు నాలుగు దిక్కుల నుంచి ధనం అనేది అయితే వస్తుందనే చెప్పాలి. మరి గ్యాస్ పొయ్యి కింద మనం ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అయితే ధన సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారు, అలాగేనండి ధన సంపాదన అనేది పెరగాలి అని ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో అలాంటి వారందరూ కూడా ఏం చేస్తారంటే రేపు ఆదివారం రోజు చక్కగా రాత్రి పడుకునే ముందు ఒక రావి ఆకును తీసుకోండి. ఏమిటంటే మంచిగా ఉండాలండి ఆకు. ఎందుకు రావి ఆకు అంటే రావి ఆకుకి ధన సమస్యల్ని తొలగించే శక్తి అనేది ఉందనే చెప్పవచ్చు. రావి ఆకుకు మన కష్టాలను తొలగించి మన యొక్క జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగే అతీత శక్తులు కలిగి ఉన్నాయి అని పండితులు అంటున్నారు. కనుక ముందుగా మీరు ఒక రావి ఆకును తెచ్చి పెట్టేసుకోండి. అలాగే మీకు రావి ఆకు దొరకకపోతే కనుకండి ఏం చేస్తారంటే ఉమ్మెత్త ఆకు ఉంటుంది కదండి, ఆ ఉమ్మెత్త ఆకుతో అయినా సరే మీరు ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఉమ్మెత్త ఆకు కూడా మన జీవితాల్ని మార్చేసే శక్తి అనేది అయితే ఉంటుంది. కనుక ముందు మీరు ఏం చేస్తారు, రావి ఆకు కానీ లేదా ఉమ్మెత్త ఆకును కానీ తెచ్చేసుకోండి. తెచ్చుకొని ఆ తర్వాత దానికి పసుపు నీళ్ళతో శుభ్రంగా కడిగేసుకోండి. ఆ రావి ఆకును కానీ ఉమ్మెత్త ఆకును కానీ. ఏమిటంటే ఇవి తెచ్చినాక చక్కగా పొద్దున పూటే తెచ్చి పక్కన పెట్టేసుకొని ఏం చేస్తారంటే రాత్రి పడుకునే ముందు మళ్ళీ అండి ఈ ఆకును తీసి ఆకు మీద మీరు ఒక అర స్పూన్ అంత పసుపును వేసేయండి ఫస్ట్. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైనది పదార్థం అనేది తెలుసు మనందరికీ. కాబట్టి పసుపుని ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తొలగించి ధనాన్ని అనేది విపరీతంగా ఆకర్షించే అద్భుత శక్తులు కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు పసుపును వేయండి ఈ ఆకు మీద. ఆ పసుపులు ఏం చేస్తారంటే కొంచెం అంటే కొంచెం అండి చిటికెడు ఆవాలు వేసేయండి ఈ పసుపు మీద.
ఏమిటి ఆవాలకి కూడా అతీత శక్తులు అనేవి కలిగి ఉంటాయి కదండి. అందుకనే ఆ తర్వాత ఏం చేస్తారంటే రెండు లవంగాలను ఈ ఆకులలో వేసేయండి చక్కగా. ఆ తర్వాత ఏం చేస్తారు, ఇంకా లవంగాల గురించి ఫస్ట్ తెలుసుకుందాం. ప్రత్యేకంగా చెప్పాల్సింది అయితే ఏం లేదండి. లవంగాలు అనేవి కూడా ఏమిటి, ఆవాలు, లవంగాలు, ఈ పసుపు ఇవన్నీ కూడా అన్నమాట లక్ష్మీదేవిని విపరీతంగా ఆకర్షించే పదార్థాలనే చెప్పవచ్చు. కనుక వీటన్నిటిని కూడా అండి ఈ ఆకులు వేసేసుకోండి. ఏది లవంగాలు, పసుపు, ఆవాలన్నీ అన్నమాట. ఈ ఆకులు వేసిన తర్వాత ఈ ఆకును తీసుకువెళ్ళి మీ వంటగదిలో గ్యాస్ స్టవ్ ఉంటుంది కదండి, దాని కింద పెట్టేసేయండి. పెట్టే ముందు ఏం చేస్తారంటే గ్యాస్ పై పైన ముగ్గు వేసి పెడితే మంచిదండి. రాత్రి పడుకునే ముందు అంటే ఇలా గ్యాస్ పొయ్యి కింద అన్నమాట చక్కగా ఈ ఆకులనేవి వేసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే తప్పనిసరిగా మీకు ఉండే ఎలాంటి ధన సమస్యలైనా సరేనండి పోతాయి అని పండితులు అంటున్నారు. తెల్లారేసరికల్లా మీరు శుభవార్తలైతే చక్కగా వింటారు అనే చెప్పాలి. ఇలా పెట్టిన ఈ ఆకును నలభై ఎనిమిది గంటల తర్వాత మీరు అంటే మీరు రేపు ఆదివారం పెడితే మంగళవారం రాత్రి కానీ లేదా బుధవారం పొద్దున్న కానండి ఏం చేస్తారంటే మురికి కాలువలో పడేస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కనుక మీరు కూడా ఏం చేస్తారంటే ఆదివారం రోజు రాత్రి ఈ గ్యాస్ పొయ్యి కిందండి ఈ ఆకును కనుక పెట్టేశారే అనుకోండి, ఇక మీకు సిరి సంపదలు అనేవి పొంది సంతోషంగా జీవిస్తారు అని పండితులు చెప్తున్నారు. రాగి చెంబుతో ఈ విధంగా పరిహారం చేయండి. రాగి చెంబు అనేది ఏమిటంటే రాబడిని తెచ్చిపెడుతుంది అని మనందరికీ తెలిసిందే. అలాగే రాబడిని ఇస్తుంది కాబట్టి రాగి చెంబుకు అతీత శక్తి అనేది ఉంటుందనే నమ్ముతూ ఉంటారు అందరూ అని పండితులు అంటున్నారు. అందుకేనండి చాలామంది కూడా రాగి చెంబులోనే నీళ్లను పోసి ఈశాన్యం మూలలో పెడుతూ ఉంటారన్నమాట. అలా పెట్టడం వల్ల వాళ్ళకి సంపద అనేది పెరుగుతుంది. ఏం చేస్తారంటే మీరు ఒక రాగి చెంబు తీసుకొని అందులో నీళ్ళని పోసేయండి. అందులో ఏం చేస్తారు, చిటికెడు కుంకుమ, పసుపు, అలాగే చిటికెడు చిటికెడే వేయండి. అలానే కాకుండా ఒక చిటికెడు గంధాన్ని కూడా ఆ నీళ్ళల్లో వేసేయండి. అలా తర్వాత కొన్ని అక్షింతల్ని కూడా అండి, చిటికెడు అంటే కొన్ని అక్షింతలు అండి, కొంచెం కొంచెమే వేయాలి. అలాగే కొంచెం కర్పూరము అన్నమాట. ఆ తర్వాత ఒక రూపాయి కాయిన్, ఒక పుష్పాన్ని కూడా వేసేయాలన్నమాట చెంబులో. ఏమిటంటేనండి రాగి చెంబులో నీళ్లు నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్ళని తీసుకోవాలి. మరి ఏమిటంటే కనుక మనం ఈ కింద పడేలాగా అస్సలు తీసుకోవద్దండి, కొంచెం తక్కువగానే తీసుకుంటే నీళ్ళని మంచిది. అందులో మనం ఇంట్లో ఉండేటటువంటివే కదండి, గంధం ఉంటుంది, కుంకుమ, పసుపు అన్నీ కూడా అన్నమాట. ఇది రూపాయి కాయిను ఇలా అన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట.
ఈ అక్షింతలు ఇవన్నీ కూడా అన్నమాట. ఇవన్నీ మనం పూజ చేసేటప్పుడు అక్షింతల్ని తయారు చేసేసుకుంటాం. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే వస్తువులే. వీటన్నిటిని చక్కగా వేసేసుకోండి చెంబులో. అంటే దీపం పెట్టడం ఇవన్నీ కూడా చేసేస్తూ ఉంటాం కదా, ఇవన్నీ రెడీగా పెట్టుకొని అవన్నీ తీసుకొచ్చి పూజ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే రాగి చెంబులో ఇవన్నీ పెట్టేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే ఒక ఎర్రటి పువ్వును కూడా వేయండి, మందార పువ్వు కానీ, రేపు ఆదివారం కాబట్టి అండి చక్కగా గులాబీ పువ్వు ఉంటే గులాబీ పువ్వు, ఎర్ర రంగులో ఉన్నది ఏదైనా పుష్పం ఉంటే అది వేసేసుకోండి చెంబులో అని పండితులు అంటున్నారు. ఇలా వేసిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఏం చేస్తారంటే కనుక మీ మెయిన్ డోర్ దగ్గర తీసుకురండి. అక్కడ మీరేం చేస్తారంటే చక్కగా ముగ్గేసి పెడతారు కదండి, లక్ష్మీ ముగ్గు కానీ ఏదన్నా మీకు ఏ ముగ్గు వస్తే అదండి, మంచి ముగ్గు అనేది వేసి పెట్టుకోండి. ఏం చేస్తారు, అందులో ఈ రాగి చెంబుననే దాన్ని పెట్టి రాత్రంతా కూడా అండి ఉంచేయాలి. ఆ తర్వాత తెల్లారిన తర్వాత మీరు అందులో ఉండే నీళ్ళని తీసుకొని అన్నిటిని కూడా తీసేసండి. ఒక చెట్టు మొదట్లో పోసేయండి ఈ నీళ్ళని తీసుకెళ్ళి. అందులో ఉండే ఐదు రూపాయల నాణ్యం కానీ వన్ రూపీ కాయిన్ కానీ మనం వేసుకుంటాం కదండి, అది దానం చేయాలండి. మిగతా అన్నీ కూడా మనం వాడకూడదు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఎవరు తొక్కని ప్లేస్లో ఒక చెట్టుకు పోసేసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. దీన్ని మీరు ఎలాగైతే నిండుగా పెట్టుకున్నారో అలానే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కూడా నిండుగా కలుగుతుందనే చెప్పాలి. సంపద అనేది విపరీతంగా వస్తుంది, మీ సుడి తిరుగుతుంది, ఐశ్వర్యం అనేది మీకు వచ్చి తీరుతుంది. ఈ విధంగా చేయటం వల్ల శ్రావణ మాసం అంటేనే అత్యంత శక్తివంతమైన మాసం, చాలా పవిత్రమైన మాసం అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ మాసంలో ఈ రోజు ఈ పరిహారం చేశారే అనుకోండి, చక్కగా అంటే చక్కగా మీకు సిద్ధిస్తుంది అదృష్టం అనేదనే చెప్పవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ తల్లి యొక్క కటాక్షం అనేది కూడా మీకు విపరీతంగా కలుగుతుంది అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షాన్ని కురిపిస్తుందనే చెప్పవచ్చు. అలాగే అష్టైశ్వర్యాలని సుఖ సంతోషాల్ని కూడా ఇస్తుంది అని చెప్పాలి అని పండితులు అంటున్నారు.